హలో హాయ్ అండి అందరికీ, welcome to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను మజ్జిగ చారు అండి, మా సైడ్ మజ్జిగ చారు అంటారు, కొంతమంది మజ్జిగ పులుసు అంటారు. అది తయారీ విధానం చేసి చూపిస్తున్నానండి. నా వీడియో మొదటిసారి చూస్తూ మీకు ఎవరికైనా నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఇది ముందు రోజు మజ్జిగ తీసుకుంటే చాలా బాగుంటుందండి, అంటే పుల్ల పుల్లగా బాగుంటుంది. ముందు రోజు మజ్జిగలోకి ఈ విధంగా ఫ్రెష్ పెరుగు యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం ఒక 4-5 గరిటెలు ఉంటే ఫ్రెష్ పెరుగు యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా పెరుగు మొత్తం మజ్జిగలో కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా నీట్గా గరిటెతో అంటే కలిసిపోతుందండి. కలిసిపోయింది చూడండి. ఇప్పుడు దీనిలోకి మనం కొంచెం ఉప్పు, సరిపడా ఉప్పు, కొంచెం కారం, కొంచెం జీలకర్ర పౌడర్ అండి. ఇది డైజెషన్ బాగుంటుందని జీలకర్ర పౌడర్ కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను. పసుపు కొంచెం. ఇవి మొత్తం నీట్గా అట్లా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం క్యారెట్ తురుము, కొంచెం అల్లం తురుముకున్నాను, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి. ఒక ఎర్రగడ్డ మొత్తం వేసుకుంటే బాగుంటుంది. కొంతమంది ఇందులో బెండకాయలు అవి కూడా వేసుకుంటారు, అది ఎవరెవరి ఇష్టాన్ని బట్టి. ఇప్పుడు ఇందులో మనం పోపు యాడ్ చేసుకుందాము. పోపుకు కొంచెం ఆయిల్ వేసుకుందాము, 2 స్పూన్ల దాకా ఆయిల్. ఆ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో కొంచెం పోపు దినుసులు యాడ్ చేసుకుందాము. ఇవి కొంచెం చిట్పట అన్న తర్వాత ఎండుమిర్చి రెండు ఎండుమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగుతుండగానే ఇప్పుడు దీనిలోకి మనం ఒక్కొక్కటిగా కరివేపాకు యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక తురుముకున్నటువంటి ఆనియన్స్ని యాడ్ చేసుకుందాము. కొంచెం అల్లం తురుము యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు క్యారెట్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇవి మరీ వేయించుకోకూడదండి, కచాపచా మజ్జిగ చారులో తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. అందుకోసం జస్ట్ పోపు వేగిపోయింది కాబట్టి ఇవి జస్ట్ వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. తర్వాత ఇందాక మజ్జిగలో కొంచెం సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి దీనిలో కూడా కొంచెం యాడ్ చేసుకుంటాము సాల్ట్.
ఇవి మరీ వేగకుండా కొంచెం కచాపచా ఉండేలాగా వేగితే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇంక ఇది తీసి మనం ఇందాక తయారు చేసుకున్నటువంటి మజ్జిగలో యాడ్ చేసుకుందాము. ఈ మజ్జిగలో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇది మొత్తాన్ని నీట్గా కలియబెట్టుకోవాలి మజ్జిగలో కలిసేలాగా అండి. ఇది పగలు తినచ్చంటండి మగవాళ్ళు, నైట్ పూట తినకూడదు, పెట్టకూడదు అంటారు మా సైడ్ అయితే. మజ్జిగ చారుని నైట్ మధ్యాహ్నం మిగిలిన నైట్ అనేది మగవాళ్ళు తినకూడదు అంటారు. మరి అదంతే ఎంత మాత్రం నిజమో నాకైతే తెలీదు. ఇంకింతేనండి, టేస్టీ టేస్టీ మజ్జిగ చారు రెడీ అయిపోతుంది. Thank you so much for watching this video అండి. నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank.